tula rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. అనుకోని కొన్ని సంఘటనల ద్వారా కాస్తంత ఇబ్బందులు ఎక్కువగా ఉండి రావాల్సినటువంటి ఆదాయం సకాలంలో చేతికి రాక సమస్యలు ఎదుర్కొన్నట్లయితే రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణం జరిపించండి. ఏవైతే జీవితంలో కొన్ని అంశాలు బాలేవో ఆ నేపథ్యంలో స్వామివారి అనుగ్రహంతో అవి ముడిపడతాయి, పురోగతి దిశలో నడుస్తాయి. అన్ని వేళల మంచి ఫలితాలు అందుకోవడానికి శివపార్వతుల అనుగ్రహం కోసం చేసే ప్రయత్నాలలో మాత్రం లోపం ఏర్పరచుకోవద్దు. సాధ్యమైనంత వరకు ఇలాంటి క్రతువులు కార్యక్రమాలలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మనం ఏవైతే కార్యక్రమాలు తలపెట్టామో అవి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, సంఘంలో పరువు మర్యాదలు, గౌరవం పెంచుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. వ్యాపార రీత్యా కొత్త అవకాశాలు, కొత్త మార్పులు తీసుకురావాలని చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూలంగా మారతాయి. లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో తలపెట్టినటువంటి ఒక శుభకార్యం డేటు మారే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. మీరు చేసుకోవాల్సినటువంటి ఏర్పాట్లను మాత్రం సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. తల్లిదండ్రుల మధ్య విభేదాలు ఏర్పడుతున్నాయన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. మీ వైపు నుండి ఏం చేయగలుగుతారు అనే నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. సహోదర సహోదరి వర్గంతో చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఒకానొక శుభవార్తని వినగలుగుతారు. ఇది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. జీవితంలో ఈ వ్యక్తులు మనల్ని పొగడరు, వాళ్ళకు అసలు అట్లాంటివి ఏమీ రావు. పైగా మన మొహం చూస్తూనే వాళ్ళకి ఎక్కడలేని ఈర్ష, ద్వేషం, అసూయ ఎక్కడి నుంచో ఏడుపంతా కూడా గంగా నదిలాగా తొక్కుకుంటూ వస్తుంది అన్న నేపథ్యంలో కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి మీ మీద పాజిటివ్ గా మాట్లాడటం అనేది మీకు ఆశ్చర్యం కల్పించే విధంగా పరిస్థితులు అనూహ్యంగా మారతాయి. ఏ పొగడ్తకైనా గాని విమర్శకైనా గాని ఎక్కువగా లోబడి ప్రవర్తించద్దు. విమర్శిస్తే సరే, పొగిడితే సరే సరి. ఇలాంటి వాటికి ఎంత టైం కేటాయించాలి, ఎంత ఆలోచనలు కేటాయించాలి అంత మాత్రమే చేయండి. అతిగా ఆలోచించి వీటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వకుండా ఉండగలిగితే మీ మనశ్శాంతికి వచ్చినటువంటి ఇబ్బంది గాని లోటు గాని ఏది ఉండదు. దూర ప్రాంత ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. వాహన భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ చేతుల మీదుగా ఒకానొక శుభకార్యాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీరు చేపట్టినటువంటి కొన్ని నూతన కార్యక్రమాలు విజయ పదంలో నడుస్తాయి. తాత్కాలిక వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. రైతులకి కాలం అనుకూలంగా ఉంది. ప్రభుత్వం నుంచి సహాయం అందనప్పటికీ మిమ్మల్ని ఆదుకోవడానికి కొంతమంది ఎన్జిఓల రూపంలో రావటము, కొంతమంది సహాయ సహకారాలను అందించడం అనేది ఏర్పడుతుంది. చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అందులో ఏమాత్రం లోటు లేకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని చెయ్యండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణంతో, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు శివపార్వతుల కళ్యాణం జరిపించి అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా వివాహపరమైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు.